కూడా జరిగినాయి, అజిటేషన్ జరిగినాయి, పాదయాత్రలు చేసినాము రోజులకు రోజులు. కానీ ఇంకా జరిగిందంటే మన జనాలు ఇంకా సోయికి రావాలి. రాజ్యం మన చేతిలోకి వస్తే కానీ ఈ పార్టీ, నా వ్యక్తిగత అభిప్రాయం, రాజ్యం మన చేతిలోకి వస్తే కానీ సమస్యకు పరిష్కారం అనేది మాత్రం దొరకదు క్లియర్గా. సో ఈ ముఖ్యమంత్రి ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నంటే గర్భాన్ని ఎక్కడైతే ఈ నది పుడుతుందో ఆ గర్భాన్ని తొక్కి గుద్ది ఇప్పుడు దాన్ని కాపాడుతా అంటున్నాడు. రామగుండంలో చేస్తున్న చేసిన అదే కదా, అక్కడనే తొక్కేసినావు నువ్వు, ఇప్పుడు దాన్ని కాపాడుతా అనుడు అనేది పెద్ద పెద్ద స్కామ్ అది. మూసి అని ఎవరు మాట్లాడినా ఇప్పుడు ఎట్లుంటదంటే, గత ప్రభుత్వంలో KCR చెప్పిండు ట్యాంక్ బండును మొత్తం మంచినీళ్ళు చేస్తా, మీరందరికీ ఆ దానిలోకెళ్ళి నీళ్ళు వస్తాయి, మీ ఇళ్ళలో నల్లాలు ఇస్తే చాలు ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వస్తాయి, అవే తాగాలి, అవే స్నానాలు చేయాలి, మంచిగా అందంగా కావాలి, అవే నీళ్ళతో వంటలు వండుకోవాలి, సన్ సనుబాల కన్నా ప్యూర్ చేస్తా అనే లెక్కల మాట్లాడిండు ఆయన KCR అంటే ఆయన. ఇగో ఈయన ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిండు ఈ ఏషగాడు, ఈ మొగ ఆయన, ఈయన చెప్పేది కూడా గదే కథ. ఒకసారి యాభై యాభై వేల కోట్లు అంటాడు, ఒకసారి లక్ష కోట్లు అంటాడు, ఒకసారి లక్ష యాభై వేల కోట్లు అంటాడు.
వేల కోట్లు.
మరి ఆయనకు ఆశ ఎంత ఉన్నది ఏందో నాకైతే అర్థమైతే కానీ నీ చుట్టూన్న వాళ్ళందరూ, నేను ఇంతకుముందు కూడా చెప్పిన మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇక్కడ బ్రెయిన్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు, చూపించారు ఇక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏవేవి ఎక్కడెక్కడ ఎట్టెట్లా ఉన్నాయి, సాబర్మతి సంగతి ఏంటిది, నీ గంగా సంగతి ఏంటిది, జమున సంగతి ఏంటిది, ప్యూరిఫికేషన్ సంగతి ఏంటిది, నేషనల్ లీడర్ల సంగతి ఏంది, ఇక్కడ సంగతి ఏంది, అంతా చూపించారు. నీదే నీ నీ తలకాయలా నీ చుట్టూన్న వాళ్ళ తలకాయలు అంతలా అంతా ఏంటంటే డ్రైనేజీలు తిరుగుతున్నాయి కాబట్టి మీరంతా సీవేజ్ ప్లాంట్లు మీరు అందరు మీరందరూ అటువంటి వాళ్ళు ఆడున్నారు కాబట్టి ఇక్కడ దరిద్రం తెలంగాణకి దరిద్రం వస్తుందని క్లియర్గా చెప్తాను చెప్తాను చెప్పదలుచుకున్నాను. అయితే ఓ దిక్కు మొత్తం అసలు మూసీని దిక్కు చూస్తేనే ఇంతకుముందు నురుగు ఉండగా ఒక పోస్టర్ అసలు యాడ చూసినా కానీ మొదలైన కాడికి వెళ్ళి మొదలు పెడితే మధ్యలో మధ్యలోకి వచ్చినాక అంత రియల్ ఎస్టేట్ అయిపోయింది, అంత అయిపోయింది. నీకు నీ నీకు నీ ప్రభుత్వానికి నిజంగా కూడా మీరేమన్నా చిత్తశుద్ధితోని నిజాయితీగా కనుక ఆలోచన కనుక చేసేది ఉంటే ఫస్ట్ ఇప్పుడు నువ్వు హైదరాబాద్ పెట్టి అన్ని కథలు పడుతున్నావు కదా, అరవై అరవై చెర్లకు పైన కబ్జా గురై రియల్ ఎస్టేట్ లో కన్స్ట్రక్షన్ అయినాయి లాస్ట్ ప్రభుత్వంలో అని చెప్పని మీ ఉప ముఖ్యమంత్రి చెప్పిండు, మీ రెవెన్యూ మంత్రి చెప్పిండు, మీరు కూడా చాలా సందర్భాలలో చెప్పిండు. ఇప్పటిదాకా ఒక్కటి కూడా ఒక్కటి కూడా ఒక ఫామ్ ఫామ్ హౌజులు ఉన్నాయి. హైదరాబాద్ ప్రజలు, తెలంగాణ ప్రజలు మంది ఫామ్ హౌస్లు ఉండేటోళ్ళ గిది గిది తాగాలనా గిది తినాలనా అని మాట్లాడినావు. ఇప్పటిదాకా ఒక్క ఒక్కటన్నా ఒక్క ఫామ్ హౌస్ అన్నా ఎవరిదన్నా గులగొట్టేవా? గులగొట్టలే. మీ వాళ్ళే మీ సొంత కూడా నాలా చుట్టుపక్కల ఉంటే నా అన్నదైనా నా తమ్ముదైనా ఎవరిదైనా ఉడవీక్తా అంటివి. అటు కాలేదు మా పిల్లల పైన అడిగితే చెప్తారు వాళ్ళ కన్నీటి కాదు ఎట్లున్నది ఏందో అంటే పేదోళ్ళను కటిక పేదోళ్ళను కూటికి ఉన్నా లే లేకున్నా నేను పోయినా వాళ్ళ వాడలకు పోయినా ఆడ పోతే ఆ పువ్వులు గుచ్చుతున్నారు. బా బాగా గుర్తుకున్నది నువ్వు బడ చెప్పినావు, పువ్వులు గుచ్చుతున్నారు. ఆ ఆ పువ్వులు బొందకాడ చచ్చిపోయినాక బొందకాడ శ్మశాన వాటికలు అవే పువ్వులు పె పువ్వులు పెడతాం. దేవుని గుడి పోతే అదే పువ్వులు, కొత్తగా పెళ్ళై లగ్గం చేసుకునేటోళ్ళకు కూడా పూల దండలు వేసేటోళ్ళు కూడా ఆ దండలు వేసుకుని అక్కడ తయారయ్యేటే పెడతారు. కానీ వాళ్ళ బతుకులు ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఆడికి పోయి చూస్తే కానీ అర్థం కాదు. అదొక కన్నీటి కన్నీటి గాథ వాళ్ళది. నాకు అనిపించింది ఇది ఎక్కడ కథరా నాయన, దేవునికే అందంగా క్రియేట్, దేవుణ్ణి అందంగా చూపి చూపించగలిగేటువంటి వాళ్ళ జీవితాల లోపల కంప్లీట్ చీకటి ఉన్నదని. ఉన్న చీకటే ఉన్నదిరా నాయన వాళ్ళ జీవితాలలో. అంటే నువ్వు ఒక తాస్పాం లెక్క, నువ్వు ఒక అనకొండ లెక్క వచ్చి వాళ్ళ బతుకులను మొత్తం మింగి ఉన్నోళ్ళను ఒక్కరిని కూడా పక్కకు జరపకుండా వాళ్ళని మొత్తం నిర్వాసితులు చేసి వాళ్ళ జీవితాల మీద ఒక గుదిబండగా తయారైపోయి వాళ్ళను శ్మశానానికి పోయేట లెక్క ఆల్రెడీ వాళ్ళు ఉన్నదే బతుకులు, ఘోరమైన బతుకులు. ఆ మూసి ఆ కాలువల అంటే ఉంటారు ఉంటున్నారంటేనే సోకు ఉంటలేరు వాళ్ళు. వాళ్ళు ఇష్టంగా ఉండు కాదు, వాళ్ళు ఇబ్బందులుగా పాలై ఉంటున్నారు. వాళ్ళ బతుకులు పక్కకు చెప్పినాము, ఇన్ని బంగ్లాలు చూపిస్తారు కదా, ఈ బంగ్లాలని కట్టి నువ్వు వాళ్ళనంతా షిఫ్ట్ చేసిన తర్వాత బంగ్లాలు కట్టి పెద్ద పెద్ద బంగ్లాలు చూపిస్తారు కదా ఈ పక్కకి ఇవన్నీ, వాళ్ళంతా షిఫ్ట్ చేసిన తర్వాత నీతో అయ్యేది కూడా కాదు, నీకు అది లేదంతా. నువ్వు ఒక real estate broker, real estate agent. మా శ్రీశైలం అన్నా మేమైతే ఓ తిరిగి తిరిగి ఏమన్నా అయ్యాలంటే పంచాయతీ పాడై తిరుగుతూనే ఉన్నాం. కానీ ఒకటే ఏంటంటే తెలంగాణ జనానికి ఈ మోసగాళ్ళను, ఈ బ్రోకర్ గాళ్ళను, ఈ జోకర్ గాళ్ళ మాటలు వింటే మనం ఇంకా అంటే మనం అమ్ముడు పోయి ఓట్లకు నోట్లు తీసుకొని వేసి ఇన్ని పైసలకు మందు దాగి వేస్తే మనకు వాళ్ళు ఆ మందు కలర్ ఎట్లుంటుందో ఆ కలర్లో ఆ రంగులో ఉన్నటువంటి నీళ్లు వాళ్ళు మనకు మనకు తాగిపిస్తారు. వాళ్ళ ఇళ్ళల్లో ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళకి మొత్తం ఈడికెళ్ళి కాకపోతే వాళ్ళు హిమాలయాలకి నీళ్ళు తెచ్చుకుంటారు, అట్లా కాకపోతే ఇంకా బయట దేశాలకు కూడా తెచ్చుకుంటారు. ఆయన చెప్తారు కదా చెంగే చాంగు థేమ్స్ నది, అక్కడ కూడా ఇంకా ఆడ కూడా ఇంకా పరిశాలలో ఉన్నారు నాయన, ఆడ కూడా ఏం ఆపలేదు మొత్తము. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు ఈయన చెప్తుండు కొత్తగా ఇప్పుడు గిల్టో బిల్టో అని తీసుకొచ్చి ఇక్కడికి వెళ్ళి అన్ని తీసుకుపోయి బయట పెడతారు. మరి ఆడ ఆడజనం సంగతి ఏంది అసలు? దాన్ని నువ్వు ఎట్లా ప్యూరిఫికేషన్ చేస్తావు, ఏంటిది ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఏంటి, వాటి గురించి ఏం మాట్లాడకుండా ఈ ఊకదుంపుడు ఉపన్యాసాలతోని గడికోసారి నీ ఏషాలు ఎట్లా మారుస్తున్నావో నీ మాటలు అట్లా మార్చుకుంటా అందరిని జనాలను పిచ్చోళం చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఈ Revanth Reddy. తర్వాత రాజకీయ పార్టీలు కూడా అన్ని మొన్న పోయినాం మేము, ఎంత ఎంత దరిద్రంగా ఉందంటే ఒక చిన్న ఉదాహరణ, మేము ఈ మెదక్ సైడ్ ఒక ఊరికి పోయినాం మొన్న, బహుశా మీరు అందరు చూసి ఉండొచ్చు. ఒక చెరులో రక్తం నీళ్లు, రక్తం లెక్కనే నీళ్లు పారేడి చూపించినాం కదా, అది మీ మీకు వచ్చింది రితిక్ దామడు అది. సో అక్కడ ఊరోళ్ళు ఇప్పటి నుంచి కాదు కొట్లాడుతున్నది, నేను జస్ట్ మీకు ఒకటి చూపిస్తే ఆల్రెడీ చూసి ఉంటారు, నేను ఒకసారి చూపేదలుచుకున్న దాన్ని.
ఇగో చూడండి ఏ కలర్లో ఉన్నదో, జర జూమ్ చేయండి అబ్బా, ఇది జర జూమ్ చేయండి, జూమ్ చేయండి. వచ్చిందా? వస్తుంది కదా. ఇగో ఇది ఈయన ఈ మొగాయనట మూసిని చేస్తారట. ఈ చెరువుని చేసి చూపి నీ దమ్ముంటే, నీకు నిజంగా నిజాయితీ ఉండదు అంటే ఈ చెరువును ఒక్కటి సాఫ్ చేసి చూపి నాయన. ఇది కొట్లాడబట్టి దాదాపు నెలలు నెలలు అవుతుంది. ఈడికి పోయినా నేను చూసినా ఏ కలర్ ఉన్నదో, ఈ కాలువ వారుతున్నది ఇది. ఇక్కడికి వెళ్ళి వండే కూరగాయలు చేన్లలో నేను చెప్పేది ఇది, చేన్లలో నీళ్ళు ఇవి. దీన్ని టెస్టింగ్ పంపిద్దామని చెప్పి తెప్పించిన ఈ నీళ్లు తెప్పిస్తే ఈ నారాయణగూడలో ఉంటుంది ఆ టెస్ట్ చేసేది. ఆ డిపార్ట్మెంట్ దగ్గర పోతే మేము నీళ్లు చేస్తాం కానీ ఇటువంటివి చేయమంటున్నాడు. అరే ఇది నీళ్ళేరా నాయన, చెర్లకెళ్ళి తెచ్చిన నీళ్ళేరా నాయన అంటే ఏ కాదు, మేము మేము కెమికల్స్ టెస్ట్ చేసేది కాదు, నీళ్ళని టెస్ట్ చేస్తామని అంటున్నాడు. ఆఖరి పక్కకు వచ్చి ఏమంటున్నాడంటే మాకు తెలుసు అది చెర్లో ఉన్న కెమికల్ అని తెలుసు కానీ మేము అవి టెస్ట్ చేయము, ఎవరిని చెప్పుకుంటూ చెప్పుకోపో అంటున్నాడు. ఇది నీ కథ, నీ రాజ్యం, నీ పాలన. ఇది హెట్రోని మందుల కంపెనీలకు వెళ్ళి వచ్చేటువంటి నీళ్ళు ఇవి. నువ్వు చెప్తావు, మీ పోయిన ఆయన చెప్పిండు సనుబాల కన్నా ప్యూర్గా ఉంటాయి నీళ్లు, హుసేన్ సాగర్ మీరు తాగొచ్చని ఆయన చెప్తాడు. ఇప్పుడు నువ్వేమో సనుబాలను కూడా విషం చేస్తున్నావు ఈడ ఇటువంటి వాటి పెట్టి చుట్టుపక్కల తింటే కూరగాయలు తింటే సచ్చుడే కదా, మనకు తెలియని రోగాలతో చచ్చిపోతున్నారు జనాలు. ఆ మూసి చుట్టుపక్కల యాడికెళ్ళి వస్తే పాలు ఏం చేస్తాడు, బర్రెలు మేపుతున్నారు. ఏం చేయాలా సార్, మేము కూడా తాగుతలేము అవన్నీ. మరి ఆడ పండిన పండినైతే వండియాల్సిందే కదా. ఈ నీళ్లు దాదాపు ఈ నీళ్లు ఏడెనిమిది చెర్లకు పోతున్నాయి మొత్తం. మొత్తం ఒక్క చేప లేదు పాడాయి, చేపలు చచ్చిపోయినాయి, అంటే దాంట్లో జీవరాశులే లేవు. వీటన్నిటిని జాగ్రత్తగా చూపియక నీ దగ్గర ఏమన్నా ఉండేది ఉంటే మేము మొత్తుకొని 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 సస్తున్నాం. నేను అందుకే ఏమన్నా స్టార్టింగ్ స్టేట్మెంట్ ఏమన్నా, మనం రాజ్యం మన చేతులలో రాకుంటే ఇవి ఏవి కావు. రేపు అవసరమైతే మా బిలాల్ భాయ్ ఇక్కడికి ఎమ్మెల్యే కావాలి, మా శ్రీశైలం అన్న ఎమ్మెల్యే కావాలి, హృతిక్ ఎమ్మెల్యే కావాలి, వేదిక ఎమ్మెల్యేలు అందరూ ఎమ్మెల్యేలు అయ్యి ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా మీ పత్రికలలో కూడా ఎమ్మెల్యేలు అయ్యి అసెంబ్లీలో కూర్చుంటే ఆగుతుంది. కానీ ఇది ఆగదబ్బా. కాకపోతే మనం ఏంటంటే నేను నేను నిరాశతో చెప్తలేను, బాలగోపాల్ గారికి వెళ్ళి మొదలు పెడితే ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి, కొన్ని మూడు నాలుగు తరాలకెళ్ళి నడుస్తున్నాయి, కానీ ఈ దోపిడీ జరుగుతూనే ఉన్నది. ఎందుకంటే సామెత ఉంది హైదరాబాద్లో, నేను ఇంతకుముందు కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నా, కొత్తగా ఎవరికన్నా ఇళ్ళకి ఎవరికన్నా ఊర్లలో పెళ్ళిళ్ళు కావాలంటే ఆడపిల్లని హైదరాబాద్ పంపించేదట. ఎందుకంటే ఒక వారం పది రోజుల లోపల వాళ్ళు మంచిగా నిగనిగ అయ్యేది, కూరగాయలకి చూపిస్తుంది తీసుకపోతే పెళ్లి పిల్లని తీసుకపోతే పక్క వాడిగా సంతకం పెట్టాల్సిందే, ఈ పిల్లని తప్ప ఇంకొకరిని చేసుకుని అనేదట. ఏంటంటే హైదరాబాద్ నీళ్లు పడ్డాయి అని మంచిగా అవుతారు అంటే గండిపేట నీళ్లు, గండిపేట నీళ్ళు ఎక్కడ మనం చెప్పిన దామగుండం ఉంది కదా, దామగుండంకి వెళ్ళి నూట యాభై ఐదు రకాల డిఫరెంట్ రకాలు రేర్ స్పీసీస్ అక్కడ ఉన్నాయి. నేను చెప్పేది కాదు, ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి ల్యాబ్లలో వాళ్ళు పోయి రీసెర్చ్ చేసినటువంటి వాళ్ళ రిపోర్ట్స్ చెప్తా ఉన్నా.
వాళ్ళు అక్కడి నుంచి రేరు మూలికల ఆ ఆ నీళ్ళు అక్కడ అక్కడ నుంచి ఆ పాదాలను ముద్దాడుకుంటూ వచ్చి గండిపేటల పడ్డ నీళ్లతోటి మనకు స్నానాలు చేస్తే రోగాలు రావు, ఏం రావు రా నాయన, వీనికి బండి గండిపేట నీళ్లు పడ్డాయి అని చెప్పని. అనంత అనంతగిరిక హవా ఏక్లాక దవా అంట. ఇప్పుడు ఈ హవా మొత్తం విషం అయిపోయింది. ఇవన్నీ ఒక నానుడిలు, ఒక సామెతలు ఇక్కడ ఉండే ఉన్నాయని మొత్తం. వీటన్నిటిని కథం పట్టించేసి, అందుకే అన్నా కదా గర్భం మీద కాలు పెట్టి తొక్కి చంపేసిన నా బిడ్డను చంపిన నదులను చంపుకుంటా ఈయనట మూసి ప్రక్షాళన చేస్తారంటే ఎవరికా పిచ్చని చెప్తున్నా ఈ మాటలన్నీ. ఇది జనానికి మనం ఎడ్యుకేట్ చేసుకుంటూ పోయి మన రాజ్యాన్ని మనం తీసుకొచ్చుకోవాలి. జల్ జమీన్ జంగల్ కాలికేట్ మొదలు పెడితే ఇప్పుడు కూడా ఇంకా అవే పోరాటాలు అవుతున్నాయి. లాస్ట్ గా అడవిని రక్షించాలనుకునేటువంటి వాళ్ళు ఆయుధాలు పట్టుకొని పోతే వాళ్ళని చంపుతున్నారు, కానీ అడవిని మాత్రం రక్షించే పరిస్థితి లేదు ఆడ కూడా. సో మన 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 స్ట్రగుల్ కేవలం దీని సైడ్ కాకుండా ఇంతకుముందు రితిక్ చెప్పినా వాళ్ళ టీం కూడా చెప్పినా ఈ సైడ్ దీంతో పాటు బలాలాలు గిలాలాలు అటువంటి వాళ్ళు అయితే గారు బిలాల్ బాయ్ కనుక కూర్చుంటేనే అయితే గిట్లా. సో యా వాళ్ళకి వ్యక్తిగతంగా ఏమేమి ఉన్నాయో నాకు తెలియదు, కానీ నేను ఉన్నది ఉన్నది చెప్పేది ఏంటంటే అందరూ ఆల్ పాలిటీషియన్స్, ఇట్లా ఆల్ పొలిటికల్ పార్టీస్ అందరికీ వాటాలు ఉన్నాయి కాబట్టి మన బతుకులు ఇట్లా ఏడుస్తున్నాయి. సో తెలంగాణ ప్రజలకు చెప్పేది ఏంటంటే మీరు అమ్ముడు పోయినంత కాలం, పైసలు తీసుకొని ఓట్లు వేసినంత కాలం, మందుకు బానిసత్వం బానిసలైనంత కాలం, యువతరం మొత్తం రాజకీయ నాయకులు ఎంబడి ఉండి పక్క పొంట పోయి ఇట్లా ఇట్లా నిలబడి ఫోటోలు దిగి ఫ్లెక్సీలు పెట్టుకొని వాట్సాప్ గ్రూప్లలో పెట్టి మీ గర్ల్ ఫ్రెండ్లకు ఇంకెవరికో పంపించుకొని ముడిస్తే మీ బతుకులు మారాయి, మీ తరాల బతుకులు మారాయి. కనుక కొద్ది ఆలోచనతోని ఓటు చైతన్యంతో ఉద్యమాలు చేసుకుంటూనే ఓటు చైతన్యం చేయాలని చెప్పి నేను మీకు కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, చాలా మంది కాలగర్భంలో కలిసిపోయినారు. ఈ దొంగ నాయకులను ఓటుతో ఎదిరించకుంటే మన తరాలు కూడా నాశనం అవుతాయి. ఇవి మనం ఆపలేము కనుక దీంతో పాటు మనం దాన్ని కూడా తీసుకొని పోవాలి. మీరు కూడా దాని సైడ్ రావాలి. ఇంతకుముందు కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఇది ఒకటే ఎజెండా. యువతరం ముందటికి వస్తేనే నువ్వు కదా యూత్, ఎస్ యూతే ముంగడికి రావాలి. యూత్ కూడా ఇలా చాలా ఏం గాంజాయికి అలవాటు పడి, మందుకు అలవాటు పడి నిస్సహాయ స్థితిలో నెట్టేయబడుతున్నారు మొత్తం కింద బెల్ట్ షాప్లతోటి చదువుకొని ఉద్యోగాలు లేక ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే, మొన్న కాకతీయ యూనివర్సిటీలో నేను ఒక మొన్న చిన్న ఫంక్షన్కి పోతే ఒక ఐదు ఆరు మంది పిల్లలు వస్తే అందరు పీజీలు చేసిన వాళ్ళు, ఇద్దరు ఎంఏ ఇంగ్లీష్ చేసిండ్రు, ఒకరు ఎంఎస్సీ చేసిండ్రు, ఒకరు లా చేసిండ్రు, వచ్చి కూర్చొని సర్వింగ్ చేస్తున్నారు. వాళ్ళు ఫోటోలు తీస్తున్నారు, వాళ్ళ ఫోటోలు వీడియో తీస్తున్నారు. అన్న తీయకు అని చెప్పిండ్రు. నేను మాట్లాడుతున్నా ఎందుకు అని అంటే, అన్న మీరున్నారు, ఇది సోషల్ మీడియాలో పోతే ఊర్లో ఊర్లో పోతుంది, మా ఊరికి కూడా పోతుంది, మా ఇళ్ళల్లో చూస్తే బాధపడతారన్న, మా వాళ్ళు చేస్తున్నది గీ పనా, గీ ఓట గీ పోయి సర్వింగ్ పని చేస్తున్నారు అని చెప్పి మా వాళ్ళు చూస్తారన్న అని టపటప కళ్ళకెళ్ళి నీళ్ళు కాచింది. వాళ్ళు పొద్దున్న లేస్తే ఇన్స్టిట్యూట్లలో పోయి కూర్చొని చదువుకుంటున్నారు. ఇన్స్టిట్యూట్లలో లేనోళ్ళు చెట్ల కింద పోయి కూర్చొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతుంటే ఆ ఎగ్జామ్స్ పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఒకడు రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు, ఒకడు ఆయన ఒకడేమో రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు. ఏమి ఇచ్చేది లేదు, సచ్చేది లేదు. కొంచెం వాళ్ళతో అర్ధ గంట కూర్చున్నాక అంటే ఏమవుతుంది అన్న, ఎవడు కాదు, ఏం ఏం కాదన్నా మా బతుకులు గింతనే. అందరు కూడా వ్యవసాయ కుటుంబాలు, ఎకరం ఎకరంన్నర ఉన్నటువంటి వాళ్ళు మొత్తం వచ్చున్నారు. సో ఈ సమాజాన్ని కావచ్చు, ఈ మూసిని కాపాడుకోవాలన్నా ఏం కాపాడుకోవాలన్నా యువతరం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఆ బతుకులు బాగు కావాలంటే రాజకీయ పరమైన మార్పులతోటే మనం ఇవి ఇవి ఆపాలన్నా కానీ ఏ ఉద్యమాలు మనం పోదాం, పోతే మన దాంట్లోకే లేటోడు ఉంటాడు.
ఇవన్నీ ఏ ఆపాలన్నా కానీ ఓటు చైతన్యం తీసుకొచ్చే దాంతో కూడా మనం తీసుకొని పోదాం. ఈ ఉద్యమంలో దీంట్లో కూడా నేను గతంలో కూడా పార్టిసిపేట్ చేసినాం, క్రాంతిదళగా నేను ఇండివిజువల్ గా పాదయాత్రలు ఇవన్నీ చేసినాం. అయినా కానీ కాపాడు కాపాడలేకపోయినాం. ఏంటంటే ఒక్క ఎమ్మెల్యే గాడు కూడా లేడు. వాడ ఉన్నోడే దామగుండం గురించి మాట్లాడితే దేశద్రోహులని మాట్లాడింది వాడు ఎమ్మెల్యే అంటాడు. ఏమన్నా శ్రీశైలం దేశద్రోహులు అన్నాడు కదా ఎమ్మెల్యే గాడు. ఆడ దేశద్రోహులు అన్న మనం ఇట్లా పర్యావరణం రక్షించడం ఆయన అంటే దేశద్రోహులు, దీనికి ఆన్సర్ ఉండదు. వాడు ఆన్సర్ చెప్పాడు కానీ మనం చెప్పేది దేశద్రోహుడు అంటాడు. వాని చుట్టపోడు కూడా వాళ్ళ ఆయన ఎవడో ఆల్రెడీ మా వాడు ఆర్మీలో ఉన్నాడు, నేను సేవ చేసిన అని చెప్తాడు. తీసుకొచ్చి సిగ్నల్ గిడికెళ్ళి వస్తాయి, ఆరా నాయన దీన్ని ఎందుకు చేస్తున్నావు, యాడికెళ్ళని వస్తాయి కదా, ఒక దామగుండం కాడికెళ్ళి అయితేనే నేను సిగ్నల్ చూపిస్తా, లేకుండా చూపి అని చెప్పింది ఎవరన్నా నేవీ నేవీ సో నీ బక్వాస్ ఇవన్నీ బక్వాస్ కథలకు ఈ అసెంబ్లీలో దొంగలు లంగలు లోఫర్గాళ్ళు బోర్డు కాబట్టి ఇట్లా అయింది. చదువుకున్న వాళ్ళు, సమాజం పట్ల ఒక అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, సమాజం పట్ల ప్రేమ ఉండి బాధ్యత ఉన్నటువంటి తెలంగాణ ముద్దు బిడ్డలు, అమరుల ఆశయాలను ముందుకు తీసుకుపోయేటువంటి వాళ్ళు రేపు అసెంబ్లీలో కూర్చుంటే మనం ఆపగలుగుతాం. దీంతో పాటు ఆ పోరాటాలు కూడా చేయాలని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ ప్రజలకు కూడా తెలియజెప్తూ ముగిస్తున్నా. Thank you so much.